జిందాబాద్ జిందాబాద్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఈరోజు ఇరవై ఏడు సంవత్సరముల తరువాత ఢిల్లీ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకోవటము చాలా సంతోషకరమైన విషయము. మేము ఇక్కడ అందరూ కూడా రాయదుర్గం నియోజకవర్గం నుంచి కార్యకర్తలందరూ కూడా కలిసి ఇక్కడ సంబరాలు చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా అవినీతి ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం అవినీతి ప్రభుత్వాన్ని అందం అంతమొందించి మరి నిజాయితీ పరిపాలన అందించినటువంటి మోదీ గారి సంక్షేమ పథకాలైతేనేమి, ప్రజాహిత పాలన పట్ల ఢిల్లీ ప్రజలు మొగ్గు చూపి ఇవాళ బీజేపీకి పట్టం కట్టారు. ఢిల్లీ ప్రజలందరికీ కూడా ఇక్కడ మేము ఈ నియోజకవర్గం నుండి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఢిల్లీ ప్రజలు ఒకటి ఆలోచన చేశారు, ఎప్పుడైతే డబుల్ ఇంజన్ సర్కారు ఉంటుందో, పైన ఏదైతే ఉంటుందో అక్కడ కింద కూడా అదే ప్రభుత్వం ఉంటే శరవేగంగా ఇంకా అభివృద్ధి పనులు జరుగుతాయని ఆలోచన చేసి మరి మోదీకి మన బీజేపీ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఏదైతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అదే రకంగా ఆలోచన చేసి డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే బాగుంటుందని చెప్పి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలో రావడం జరిగింది. వచ్చిన వెంటనే కేంద్రం ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని సంక్షేమ పథకాలకైతేనేమి, పోర్టులు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, పోలవరం ప్రాజెక్టుకి అయితేనేమి అనేక రకాలుగా నిధులిచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని శరవేగంగా ముందుకు ఎలా తీసుకెళ్తుందో ఇవాళ ఢిల్లీ కూడా అదే రకంగా కూడా అభివృద్ధి చెందుతని చెందుతుందని చెప్పి కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మోదీ గారు ఏదైతే చెప్పినటువంటి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పదాన్ని మరి ఢిల్లీ ప్రజలు ఇవాళ చూపించారు. కాబట్టి మళ్ళొకసారి కూడా మోదీ నాయకత్వంలోని బీజేపీ పార్టీ అన్ని ఇక్కడే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా విజయ దుందుభి మోగిస్తుందని తెలియజేసుకుంటూ హర్షం వ్యక్తం చేస్తున్నాం.
జై బీజేపీ, జై భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.